హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలపడంతో రైతులకు శుభవార్తనైతే అందించారు. రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ జిల్లాలకి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలామంది రైతులైతే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకున్నారు. ఇంకా ఎవరైనా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోండి. అలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. వీటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకోమని అయితే తెలిపారు. ఈ క్రాప్ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోమని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇప్పటికే తొలి విడత డబ్బులు అనేది కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి త్వరలోనే అంటే మరో 2 రోజుల్లో కావచ్చు, 3 రోజుల్లో కావచ్చు, అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో తొలి విడతగా 10,000 రూపాయలు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తుంది. ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.